నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు గోగినేని మణిగారు రాసిన చేతగాని వాడు అనే కథను విందాం. చేతగాని చమట వాజమ్మ. ఆ మాటలు వరమ్మ నోటి నుండి రాకపోయినా తల్లి తన వైపు నిరసనగా చూసిన చూపు నుండి పాండుకి మాత్రం వినిపించాయి. నిట్టూర్స్తూ ఒక క్షణం అలాగే నిలబడిపోయాడు. కొడుకు రాక కోసం ఎదురు చూస్తూ అప్పటి వరకు ఇంటి గుమ్మం ముందే కూర్చుని ఉన్న వరమ్మ లేచి లోపలకు అడుగు పెడుతూ కొడుకుతో, అలా రాటలా అక్కడే నిలబడిపోయావేం, లోపలికేడువు అంది కొంచెం విసురుగా. లోపలికి వచ్చిన పాండు తల్లి కోపాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో, ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టొద్దు అన్నాడు గోముగా. వరమ్మ కోపం ఇంకొంచెం పెరిగిందే గాని తగ్గలేదు. బోండం బాబుని బాగా మోసి అలసిపోయావు కాబోలు అని ఆమె అంటుంటే మధ్యలో అడ్డం వచ్చి పాండు, నువ్వలా అంటున్నావేంటమ్మా, లావుగా ఉంటాడని పిల్లలు అలా వెక్కిరిస్తూ పిలుస్తారు గాని వాడి పేరు బోసుబాబు అన్నాడు కొంచెం కినుకుగా. అవునా, ఇది తెలిసిన నీకు పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో మాత్రం తెలవదా? మనకి మాట సాయం చేస్తూ మన మంచి కోరే మేనమామతో అలా తలబిరుసుగా మాట్లాడతావా? నాన్నైతే చుట్టాలకే కాదు ఊరి వాళ్ళు ఏ సాయం అడిగినా చేసేవాడా? అందుకేగా మంచోడనే పేరు తెచ్చుకున్నాడు. జబ్బు చేసి చనిపోయిన నాన్నని మామయ్య ఇప్పటికి ఎన్నిసార్లు తప్పు పట్టాడో నీకు తెలుసుగా. తన చేతగానితనాన్ని నాకు వారసత్వంగా ఇచ్చిపోయాడని అంటుంటే నాకు కష్టమనిపించి విసురుగానే జవాబు చెప్పాను. నిజమే, నేనేమన్నా పర్వాలేదు, పట్టించుకోను. నాన్నను అలా అంటుంటే మాత్రం పాండు కంఠం రుద్ధమవడంతో మౌనంగా ఉండిపోయాడు. మాటలాపేసి వరమ్మ పళ్ళెంతో అన్నం తెచ్చి మౌనంగానే కొడుకు ముందు పెట్టింది. వాడు చేయి పెట్టకపోవడం చూసి తను తినకపోవటం వల్లనేనని గ్రహించి తాను వడ్డించుకుని వచ్చి కూర్చుంది. భోజనాల తర్వాత పాండు ఏదో చెప్పబోతుంటే ముందు పుస్తకాలు తీసి చదివేడువు అంది. ఆ తర్వాత నిద్రపోయి ఏడుస్తాలే అన్నాడు. పాండు తల్లిని నవ్వించాలని వాడి ఆశ నెరవేరలేదు. తండ్రి చనిపోయినప్పటి నుంచి మోడువారిపోయిన ఆ మోములో చిరునవ్వైనా చిగురించటం వాడు చూడనే లేదు. పాండు నిట్టూరుస్తూ పుస్తకాలు తెరిచాడు. గోడకి చెరగిలబడి కూర్చున్న వరమ్మకి భర్త రాజయ్య గుర్తుకు వచ్చాడు. గుండు బరువెక్కువగా గట్టిగా నిట్టూర్చింది. రాజయ్య ఉన్నంతకాలం ఆమెకి ఏ విషయంలోనూ చీకు చింత ఉండేది కాదు. ఉన్నంతలో ఏ లోటు రానివ్వకుండా చూసుకునేవాడు. ఉన్న కొద్దిపాటి భూమిలో కూరగాయలు సాగు చేస్తూ రాజయ్య పై పనులకు వెళ్ళేవాడు. ఆ పైన పచ్చగడ్డి అమ్మకము ఎంతో కొంత ఆదాయాన్ని తెచ్చిపెట్టేది. ఏదో తెలియని జబ్బుతో రాజయ్య అకాల మరణం చెందాక రాజమ్మ మీదే సంసార భారమంతా పడింది. ఒక్కడే కొడుకు కాబట్టి ఉన్న ఊళ్ళో అప్పటికి చదువు సాగిస్తున్నాడు. ఉంటున్న తాటాకుల పాకకి కొంచెం గట్టి గోడలు నిలబెట్టాలనే కోరికైతే ఉందిగాని నెరవేరటం లేదామెకు. ముందు ముందు ఇంకా ఎన్ని విధాలైన ఖర్చులు ఉంటాయో, ఎలా నెట్టుకు రావాలనే దిగులు ఆమె గుండెల్లో గూడు కట్టుకుని ఉంటుంది. అన్న అన్నట్లుగా తన భర్త కొడుకు పాండుకి తన చేతగానితనాన్నే వారసత్వంగా ఇచ్చిపోయాడా? ఇలాంటి వాడితో తనకి తిప్పలు తప్పవా? నిట్టూర్చింది. రాజయ్య పనులు చేయటమే గాని ఎవ్వరినీ ఇంత ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని అడిగేవాడు కాదు. తను ఒకసారి చిరాకు పడింది కూడా. కష్టానికి తగ్గ ప్రతిఫలం ముక్కుపిండి వసూలు చేసుకోవాలి గాని చేతగాని వాడిలా ఎంత ఇస్తే అంత తీసుకుంటావేటయ్యా అని. అందరూ మన ఊరివాళ్ళు అయిన వాళ్లే. భుజాల మీద చెయ్యేసి నెయ్యమే ఉంది గాని ముక్కుపిండి వసూలు చేసే యవ్వారం నా దగ్గర లేదు. అందుకే ఆనందంగా ఎంత ఇస్తే అంతే తీసుకోవటం అలవాటైంది అంటూ చిరునవ్వుతో ఇంకో మాట అన్నాడు. మీ నాన్న మన పెళ్లికి 3 ఎకరాలు ఇస్తానని చెప్పి ముప్పావెకరంతోనే సరి పెట్టేస్తే తగువ పెట్టుకోకుండా నిన్ను నెత్తిని పెట్టుకున్నానా లేదా? అబ్బో ఏమో అనుకున్నాను గాని నీకు మాటలతో మెత్తగా వాతలు పెట్టడం వచ్చినే అంటూ కోపంగా చూడాలనుకుంది. కానీ వీలు కాక నవ్వేసింది. అవును మరి, అతను తనను పువ్వుల్లో పెట్టినట్లుగా చూసిన మాట నిజమే, కాదనటానికి లేదు. అంత మంచి మనిషి తోడుగా ఇచ్చినట్లే ఇచ్చి ఆ భగవంతుడు తన దగ్గరకు తీసుకెళ్ళిపోవటానికి తొందరపడ్డాడెందుకో మరి. తన అదృష్టం అలా ఉంది. కొడుకైనా ప్రయోజకుడయ్యే సూచనలు కనిపించటం లేదు. ఇప్పటికి చిన్నవాడే గాని చేతగాని లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటాడు కొడుకు గురించి అన్నగారు. అందుకు కారణాలు ఉన్నాయి. తమ దూరపు బంధువు కామయ్య తన ఆవును తమ పచ్చగడ్డి మడిలోకి తోలి తేరగా మేత ఖర్చు తప్పించుకుంటున్నాడనే విషయాన్ని తమ చెవిని వేసి అతనికి తగిన శాస్తి చేసే పనిని పాండుకి పురమాయించాడు. వాడు చిన్నతనంలోనే కర్రసాము నేర్చుకుని గురి తప్పకుండా ఒడుపుగా కర్ర విసిరే నైపుణ్యం సంపాదించాడు. అంతేకాదు, పరుగు పెట్టాడంటే చువ్వలా దూసుకుపోతూ ఎంత దూరమైనా చిటికలో చేరగలగడం కూడా అతనికి అలవడిన విద్యే.
అయితే పాండు మేనమామ చెప్పినట్లుగా కాకుండా పూర్తి వ్యతిరేకంగా ఆ పని చేశాడు. గురి చూసి ఆవు కాళ్ళిరగ్గొట్టకుండా దాన్ని బయటకు అదిలించి వాళ్ళ ఇంటి దగ్గర ఓ పచ్చగడ్డి మోపు వేసి కామయ్య తల్లికి, మీ ఆవు రోజూ వచ్చి మా మడిలోని గడ్డి మేస్తోందమ్మా, పాలిచ్చే ఆవుకి కడుపు నిండా తిండి పెట్టాలి కదమ్మా అని చెప్పి వచ్చాడు. ఆ తర్వాత తల్లితో కామయ్యకి శాస్తి చేయటానికి నోరులేని జీవి కాళ్ళు విరక్కొట్టడం ఏమిటమ్మా, పాలిచ్చే ఆవును లేవకుండా చేసి వాళ్లను శిక్షించే కంటే ఇలా చేసినా సరిపోతుందనిపించింది మరి అన్నాడు. వరమ్మ ఏం మాట్లాడలేకపోయినా భూమన్న మాత్రం పాండు మీద ఇంత చేతగాని వాడవేంట్రా అంటూ అరిచాడు. పాండు రోజూ బడి నుంచి వచ్చాక 4-5 మోపుల గడ్డి కొందరికి వాడుకగా వేస్తుంటాడు. అలాంటిది కామయ్యకి ఉచితంగా ఇచ్చి రావటం అతనికి బుద్ధి చెప్పినట్లేనా అవుతుంది భూమన్నకి అంతుబట్టలేదు. అందుకే పాండుని కోప్పడ్డాడు. ఆ రోజు తల్లికి సంతోషం కలిగించాలని పాండు గట్టిగా అనుకున్నాడు. అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని ఇంటికి సిమెంటు గోడలు లేపి తల్లి కోరిక తీర్చి ఆనందం కలిగించాలనుకున్నాడు. అంతకుముందు 10 రోజుల క్రితం స్కూల్లో జరిగే పరుగుపందెం పోటీకి పాండు తన పేరు ఇచ్చాడు. ఎవరో ఆ ఊరి వాళ్లే తమ బంధువుల పేరు మీద 10th class పిల్లలకి పరుగుపందెం నిర్వహించి 10,000 రూపాయల అవార్డు ప్రకటిస్తూ ఇస్తుండడం జరుగుతుంది. ఆ సంవత్సరం పాండు పేరు ఇచ్చాక ఇక మిగతా పిల్లలెవరూ ముందుకు రాలేదు. ఒక్క బోసుబాబు అనే కుర్రాడు మాత్రం ఇచ్చాడు. దాంతో పాండుకే ఆ బహుమతి వస్తుందని అందరూ అనుకున్నారు. అందుకే ఆ వార్త కోసం ఎదురు చూస్తూ కూర్చున్న వరమ్మకి అన్నగారు భూమన్న వచ్చి తమ అంచనా తప్పిందని, బోసుబాబే గెలిచాడనే వార్త ఆమె చెవిన వేసి యథాప్రకారం పాండుని 4 మాటలని అతను వెళ్ళిపోయాడు. కొడుకు గురించి అన్నగారు అన్న మాటలు గుర్తుకు రాగానే వరమ్మ కళ్ళు చెమర్చాయి. కళ్ళు తుడుచుకుంటున్న తల్లి దగ్గరకు వచ్చి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటూ ఆరా తీశాడు పాండు. మన నొసట ఆ దేవుడు ఏడిపే రాసి పెట్టినప్పుడు ఏడవటం కాక ఇంకేం చేయగలం? కోపంగా ఉన్న వరమ్మ నిష్ఠూరంగా అంది. పాండు చిరునవ్వుతో చూశాడు. అందుకేనా నువ్వు ప్రతి మాటకి ఏడు అని కలిపి చెప్తుంటావు? అయినా దేవుడు ఎప్పుడూ ఎవరి నుదుట అలా రాయడమ్మా. ఒకవేళ రాసినా గాని మనం నవ్వుతూ బతికేసి ఆ రాతను వమ్ము చేసేద్దాం, సరేనా? తల్లిని ఎలాగైనా నవ్వించాలనే ప్రయత్నంతో అన్నాడు. చాల్లే, మాటలకేం తక్కువ లేదు. శక్తి చాలక గెలవలేకపోతే అనుకునేందుకేమీ లేదు. కానీ నిర్లక్ష్యం వల్ల ఓడిపోవటం మాత్రం తప్పే అంది.
నేను చెప్పేది కూడా కొంచెం వినమ్మా. అనుభవించిన వాళ్లకే ఎదుటివారి కష్టం బాగా అర్థమవుతుందని నువ్వంటావుగా. మనకి డబ్బు సర్దుబాటు కాకనే డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లటంలో ఆలస్యం చేసి నాన్నను పోగొట్టుకున్నామని బాధపడుతుంటాం, అవునా అని అడిగాడు తల్లి చేయి పట్టుకుని అనునయంగా. అయితే ఆ రోజు పరుగు పందెంలో పాల్గొనటానికి నాతో పాటు బోసు కూడా పేరు ఇచ్చేసరికి మా వాళ్ళంతా పాండుతో చాలలేమని మేమందరం ఊరుకుంటే నువ్వేమిట్రా దొర్లుకుంటూ గెలిచేద్దామని అనుకుంటున్నావా అని ఎగతాళి చేశారు. వాడు కన్నీళ్లు పెట్టుకుని ఊరుకున్నాడే గాని మాట్లాడలేదు. ఆ తర్వాత చెరువుగట్టు మీద రోజూ రొప్పుతూ పరుగు ప్రాక్టీస్ చేస్తుండడం చూసి ఆశ్చర్యపోయా. అప్పుడు వాడి నేస్తాలు అసలు విషయం చెప్పారు. వాళ్ళమ్మకి ఏదో జబ్బంట. అవార్డు గెలిచి వాళ్ళమ్మకు వైద్యం చేయించాలని వాడి పట్టుదలట. సరిగ్గా ఈరోజు పందెంలో బరి దాటబోతుంటే ఈ మాటలు గుర్తుకొచ్చి ఒక్క క్షణం వాడెక్కడున్నాడోనని చూశా. వెనకే రొప్పుతూ వస్తున్న వాడి ముఖంలో నాకప్పుడు వాళ్ళమ్మే కనిపించింది. ఈ కాస్త సమయాన్ని బోసు ఉపయోగించుకుని గీత దాటేసి గెలిచాడు. అందరూ చప్పట్లతో అభినందిస్తుంటే వాడు నా వైపు గర్వంగా ధీమాగా చూడలేదు. అన్ననో తమ్ముణ్ణో కావగిలించుకుంటున్నంత ఇష్టంగా చూశాడు. దాంతో నాకు సంతోషమేసి వాడిని ఇష్టంగా భుజాలకెక్కించుకున్నా. గెలవడంలోనే కాదమ్మా, గెలిపించటంలోనూ ఆనందం ఉంటుందని నాకీ రోజు అర్థమైంది. వాడి మాటలకు నిర్ఘాంతపోయిన వరమ్మ కొడుకు వైపు 2 క్షణాలు కళ్ళార్పకుండా చూసింది. ఏమిటమ్మా అలా చూస్తున్నావు? మామయ్యలా చేతగాని వాడా అని తిట్టాలనిపిస్తే తిట్టేయ్ అన్నాడు కొంచెం కినుకుగా. అవును, నువ్వు నిజంగా చాలా గొప్ప చేతగాని వాడివేరా అంటూ నవ్వింది. తల్లి నవ్వును చూసిన పాండు ఆనందంతో ఆమెను రెండు చేతులతో చుట్టేసి, అమ్మా నీకో సంగతి చెబుదామనుకుంటూనే చెప్పలేదు. కామయ్య అమ్మగారు అతనిని ఏం మందలించారో తెలియదు గాని కామయ్య నాతో మాక్కూడా ఓ మోపు పచ్చగడ్డి వేస్తుండరా, డబ్బు ముందుగానే ఇచ్చేస్తా అన్నాడు తెలుసా? నేనే వద్దన్నాను. అమ్మకు చెప్పి నెలాఖరుకే తీసుకుంటానని అన్నాడు. పగతో కాకుండా ప్రేమతోనూ మార్పు సాధించగలమనే విషయం ఇంత చిన్న వయసులోనే నీకెలా తెలిసిందిరా? మీ నాన్న వారసత్వంగా అబ్బిన లక్షణమా? పర్వాలేదు, నిన్నందరూ చేతగాని వాడన్నా మంచిదే, నాకు దిగులేం లేదు మనసులోనే అనుకున్న వరమ్మ కొడుకును దగ్గరకు తీసుకుని నుదురు చుంబించింది. కథ సమాప్తం.